2019 సార్వత్రిక ఎన్నికలు దగ్గర పడే కొద్దీ ఏపీలోని అన్ని పార్టీల నాయకులు తమ కార్యాచరణను వేగవంతం చేస్తున్నారనే చెప్పుకోవాలి. అధికార పార్టీ టీడీపీపై సహనం కోల్పోయిన ఎందరో నాయకులు ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైసీపీ కండువాను కప్పుకోవడం జరిగింది. మరి ఇదే విధంగా కొందరు ఇతర పార్టీల నుండి తెలుగుదేశం పార్టీలో చేరుతున్న వారు కూడా లేకపోలేదు. ఇదే తరహాలో ఇప్పుడు శ్రీకాకుళంకు చెందిన కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రి kondru మురళీమోహన్ రావు టీడీపీలో చేరనున్నట్లు ఆయనే స్వయంగా మీడియాకు తెలియపరిచారు. వాస్తవానికి గత కొంతకాలంగా అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే చేరుతాడంటూ జోరుగా ప్రచారం జరిగినా ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. kondru మురళీమోహన్ రావు కాంగ్రెస్ నాయకుడు కావడం, వైఎస్ఆర్ కు సన్నిహితుడు అవడంతో ఖచ్చితంగా జగన్ వైపే మొగ్గు చూపిస్తాడంటూ అందరూ భావించారు. కానీ తాను ఈ నెల 31వ తారీఖున తెలుగుదేశం పార్టీలోకి అడుగు పెడుతున్నట్లు kondru మురళియే స్వయంగా మీడియాకు వెల్లడించడంతో వైఎస్ఆర్ సిపి నేతలు కొంత షాక్ కి గురయ్యారనే చెప్పుకోవాలి. నిజానికి kondru మురళీమోహన్ రావుకి శ్రీకాకుళం జిల్లా ఎచ్చర్లలో మంచి పట్టుంది. అటువంటి నాయకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కాకుండా తెలుగుదేశం పార్టీలో చేరడంపై వైసీపీ నేతలు కొందరు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారంటూ తెలుస్తోంది. చాలా కాలంగా ఉత్తరాంధ్రలో జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తున్నప్పటికీ ఈ జిల్లాలో పట్టున్న నాయకుడు ఇంతవరకు ఎవ్వరూ వైసీపీ వైపు చూడలేదు. ఇక మురళీమోహన్ రావు లాంటి సీనియర్ నేతలు కూడా టీడీపీ తీర్థం పుచ్చుకుంటున్నారు. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ ప్రాంతంలో పర్యటిస్తున్న సమయంలోనే ఇలాంటి పరిణామాలు చోటు చేసుకోవడం పార్టీకి కొంతమేర దెబ్బేనంటూ అభిప్రాయపడుతున్నారు రాజకీయ విశ్లేషకులు. kondru మురళీమోహన్ రావుకి ఉన్న ప్రజాదరణతో రానున్న సార్వత్రిక ఎన్నికల్లో తన నియోజకవర్గంలో అతను విజయం సాధించడం ఖాయం. అలాంటి డ్యామ్ షూర్ నాయకులు అధికార పార్టీ వైపు వెళ్తున్నారంటే వైసీపీ నాయకులు తమ వ్యూహాలకు పదును పెట్టాల్సిందే అంటూ సలహా ఇస్తున్నారు కొందరు రాజకీయ నిపుణులు. మరి దీనిపై మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియపరచండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అందరికీ రీచ్ అయ్యేలా షేర్ కూడా చేయండి. అలాగే ఎప్పటికప్పుడు ఇలాంటి సరికొత్త రాజకీయ సమాచారాలను మీకు అందించే మా S Cube Hungama ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.